ఇది మీడియా న్యూస్ డె ఆరవ గణతంత్ర వేడుకల్లో యువతను మేల్కొల్పే ఉపన్యాసంతో దొడ్డుగుంట టీడీపీ యువకేరటం వెలమర్తి సుధాకర్ తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డుగుంట గ్రామంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహించిన జెండా వందన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని యువతను మేల్కొల్పే ఉపన్యాసంతో యువతను ఉద్దేశించి ఆనాడు ఆంగ్లేయుల కబద్దాస్తాల్లో బందీగా ఉన్న మన దేశాన్ని ఎందరో మహానుభావులు పోరాట ఫలితం నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ ఆ స్వేచ్ఛను కాపాడుకోవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహోన్నత వ్యక్తులు రాజ్యాంగం ద్వారా గణతంత్ర దేశంగా మలిచారని మనల్ని మనం పరిపాలించుకుని పరిణితిని అందించారని అలాంటి వ్యక్తుల అడుగుజాడల్లో నేటి యువత నడిచి దేశాన్ని ప్రపంచ స్థాయిలో అగ్రగామిగా నిలబెట్టాలని యువతను యువతకు పిలుపునిచ్చారు అనంతరం తన సొంత ఖర్చులతో నాలుగు వందల మంది విద్యార్థులకు పుస్తక పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కూటమి నాయకులు మరియు ముఖ్యంగా జనసేన నాయకులు పేపకాయల వెనక గ్రామ యువత తదితరులు పాల్గొన్నారు మన అసలు ఎంతో మంది మహనీయులు డాక్టర్ ఏఆర్ అంబేద్కర్ అయితేనో అలాగే మన మహాత్మా గాంధీ అయితేనో ఇంకా పెద్దలు చాలామంది మన కోసం ఎంతో చేసి ఈ దేశానికి స్వేచ్ఛని అందించారు రాజ్యాంగం లిఖితిపూర్వంగా రాయడానికి ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగం అంది ఈరోజు ఆడవాళ్ళు అంటే లేడీస్ ఏళ్ళేనో ఏళ్ళ స్వేచ్ఛకి అయితేనో మన కారణం ఏంటంటే ఒక చిన్న కథ మీకు చెప్తాను ఈ రాజ్యాంగం సృష్టించడానికి కారణం ఏంటంటే చిన్న ఉదాహరణ మీకు చెప్పడానికి నేను వస్తున్నాను మీరు అందరూ చాలా శ్రద్ధగా ఆపించాలి మీకు తెలుసు కదా ఒక ఫ్యామిలీ అంటే అమ్మా నాన్న ఒక అబ్బాయి ఒక అక్క చిన్న ఫ్యామిలీ ఉంది కొడుకు అంటే తల్లికి చాలా ప్రేమ అందుకని మీకు తెలుసు కదా జీన్ ఫ్యాంట్లు అంటే ఇప్పుడు అందరూ కూడా జీన్ ఫ్యాంట్లు వాడుతున్నారు కాబట్టి మీకు తెలుసు ఫ్యాంట్ ఎలా ఉంటుందో బజార్ నుంచి ఒక ప్యాంట్ తెచ్చింది కొడుక్కి ప్యాంటు ఈ మనకి ఇక్కడ పడేస్తాయి ప్యాంటు ఇక్కడ పడేస్తాయి కానీ కింద కొద్దిలోకి లూజ్ అయిపోద్ది పొడవ ఈ జీని ప్యాంటుతో ఉన్న సమస్య అందరికీ తెలిసిందే అదే విధంగా వాళ్ళ అబ్బాయికి తెచ్చిన ఫ్యాంట్ కొంచెం ఎంత పొడుగైపోయింది మాట ఎంత పొడవైంది నాన్న దగ్గరికి వెళ్ళి అంటే వాళ్ళ అక్క అమ్మ నాన్నకి కూడా మిషన్ ఇంట్లో మిషన్ కూడా ఉంది ఓ మిషన్ ఆ మిషన్ కూడా ఉంది వాళ్ళందరికి కొట్టుకోవచ్చు నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్నగారు నాన్నగారు నా ఫ్యాంట్ ఎంత పొడుగైపోయింది కొంచెం ఈ ఫ్యాంట్ ని కట్ చేసి కుడతారా అన్నారు లేదరా లేదా నాకు కొంచెం లో ఉన్నాను నేను మీకు ఇది అయిపోయిందని నేను కుట్టి పెడతానులే కంగారు పడకని చెప్పేసాను అది అలాగే అమ్మ దగ్గరికి వెళ్ళాడు అమ్మ గణతంత్ర సంవత్సరం ఈ శుభాకాంక్షలు ఇది ఉంది కదా డెబ్బై ఆరు గణతంత్ర శుభాకాంక్షలు చెప్పగల గు కొంచెం టిఫిన్ తినేసి వెళ్ళి నేను టిఫిన్ చేసేస్తాను తర్వాత కుట్టి పెడతాం లేదని చెప్పింది అమ్మ కూడా అదే విధంగా అక్క దగ్గరికి వెళ్ళాడు అక్క ఇంట్లో ఈ బయట ఈ గణతంత్ర శుభాకాంక్షలు తెలియడానికి పెద్ద ముగ్గు మంచి డిజైన్తో మంచి రంగు రంగులతో వేస్తుంది అక్కడ అక్క నా ప్యాంట్ ఎంత కొడుగా అయిపోయింది కొంచెం పెట్టవా కుట్టి పెట్టవా అని చెప్పేసి అన్నాడు కుట్టి పెట్టవా అంటే ఒరే ఈ ముగ్గు వేయాలి కదా అందరూ మనకి మన దేశానికి ఎంతో మంది కష్టపడి తెచ్చారు ఈ స్వతంత్రాన్ని మనం దీన్ని అందరికి తెలియజేయడానికి ముగ్గు ద్వారా మనం తెలియజేయడం రా ఇది అయిపోయింది కుట్టి పెడదా ఆ తర్వాత అయిపోయింది వీడు స్థానానికి వెళ్ళాడు స్నానం చేసి వద్దాం కదా అని ఈ లోపల తండ్రి గ్యాప్ వచ్చింది అయ్యో బిడ్డ కట్ చేసుకుంటున్నామన్నాడు కదా కొంచెం ప్యాంటు అని చెప్పేసి ఆ ప్యాంట్ కట్ చేసి కుట్టేసి మరత పెట్టి పెళ్లిపోయాడు ఆ తర్వాత అమ్మ వచ్చింది అమ్మ కూడా గ్యాప్ వచ్చింది అయ్యో కొడుకు ఎంతో ప్రేమగా అడిగేడు అని ఈ ప్యాంటు కట్ చేసిన కొడుకు అక్కడ పొరగైపోయింది ఇది కుట్టి అని చెప్పేసి అమ్మ అమ్మ కూడా ఏం చేసిన అంటే పెట్టి కుట్టేసి మరద పెట్టేసి వెళ్ళిపోయింది ముగ్గు వేసి అక్క కూడా వచ్చింది అయ్యో తమ్ముడు అంటే చాలా ఇష్టం అంతకే తెలుసు కదా అక్క తమ్ముడు అంటే ఎలా ఉంటారో ఎంతో ప్రేమ ఉంటారు వాళ్ళు కూడా ఏమన్నట్టే కట్ చేసి పొడేసారు స్నానం చేస్తాడు స్నానం చేసి వచ్చాడు వచ్చి చిమ్ చింక అంటే ఎదుర్కొంటూ వచ్చి ఫ్యాంట్ అయిపోతే ఫ్యాంట అయిపోయింది ఎందుకని సమన్వయం ఓపం లేక ఉండటం వల్ల సమన్వయం అంటే అందరూ కలిసి లేకపోవడం వల్ల ఆలోచనలు లేకపోవడం వల్ల అందుకనే రాజ్యాంగ రాజ్యాంగం ఏం అంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వీళ్ళందరూ కూడా రాసింది పెద్ద పెద్ద రాశారంటే ఎవరి పనాలు చేయాలి మా టీచర్స్ ఉన్నారు వాళ్ళ పనాలు చేయాలి స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ పనాలు చేయాలి పోలీసులు ఉన్నారు వాళ్ళ పనాలు చేయాలి కోర్టులోనే వాళ్ళ వ్యవస్థ చేయాలి అదేవిధంగా ఎవరి పనాలు చేయడానికి ఈ రాజ్యాంగం అన్నదే సృష్టించారు తక్కువ కాదు దగ్గర దగ్గర రెండు వందల రెండు వందల రోజులు అందరూ కృషి చేసి రాశారు రాసి మనకి ఈ స్వేచ్ఛ అనే ఇది ఇచ్చాడు మనకి జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే యాభై పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది కానీ మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులోనే ఆగస్టు పదిహేను మనకు స్వతంత్రం వచ్చింది కానీ మన స్వతంత్రంగా స్వేచ్ఛగా బతకడానికి కారణం పంతొమ్మిది వందల యాభైలోనే జరిగింది అది అంతకంటే ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే రెండు నెలలు ముందే వచ్చింది కానీ దీనికి ఒక గొప్పతనం ఉండాలి ఒక ఇది ఉండాలని మన వాళ్ళు రెండు వందల యాభైలో పంతొమ్మిది వందల యాభైలో సారీ పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరో తారీఖుని ఈ రిపబ్లిక్ డే అన్నది అనౌన్స్మెంట్ చేశారు దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి మీ శేషా ప్రపంచంలో గొప్పగా జీవించాలని కోవచ్చు ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలకు మన ఉపాధ్యాయులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం